Hello friends, welcome back to our channel. A P డిఎస్సికి సంబంధించిన మెరిట్ లిస్ట్ పైన చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చాయి. సో నిన్నైతే వెయిట్ చేశారు చాలామంది, నిన్న వస్తుంది ఏంటని చెప్పి, కానీ నిన్నైతే రిలీజ్ కాలేదు. మరి ఈ రోజు అన్న రిలీజ్ అవుతుందా లేదా అని చెప్పేసి అప్డేట్ అయితే చూద్దాం. సో అఫీషియల్గా మనకు ఆంధ్రజ్యోతిలో కూడా క్లియర్గా అయితే ఇచ్చారు, నేడో రేపో డిఎస్సి మెరిట్ జాబితా ఛాన్స్ పద్దెనిమిదిన పక్కా అంటూ ప్రచారం అని చెప్పేసి అప్డేట్ అయితే చూడవచ్చు. ఇదే కాకుండా మనకు జిల్లాల వారీగా వేకెన్సీస్ అయితే సేకరిస్తున్నారు. అది కూడా ఈ మంత్ ఎండింగ్ వరకు ఎన్నైతే వేకెన్సీస్ ఉంటాయో ఆ వేకెన్సీస్ లిస్ట్ అయితే మనకు డిఈఓ ఆఫీసులకి అయితే సబ్మిట్ చేయండి అని చెప్పేసి అప్డేట్ అయితే ఉంది. అంటే ఈ లెక్కన మనకి వేకెన్సీస్ అయితే పెంచే అవకాశాలు అయితే ఉన్నాయా లేవా, వాటి గురించి కూడా మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇంకా డిఎస్సి అభ్యర్థుల లబోదిబో మార్కుల్లో అన్యాయం అని చెప్పేసి ప్రధానంగా ఒక అప్డేట్ అయితే చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకి నార్మలైజేషన్ చేశారు కదా, దాని కారణంగా మనకు చాలామందికి అయితే అన్యాయం అయితే జరిగిందని చెప్పి చాలామంది భావిస్తున్నారు. సో ఎవరైతే ఆ విధంగా ఫీల్ అవుతున్నారో తప్పకుండా వీడియోని లైక్ చేసి ఎక్కువ మందికి అయితే షేర్ చేయండి. సో that ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, మీకు సపోర్ట్ అయితే దొరుకుతుంది. ఇక వివరాలు చూద్దాం ఫ్రెండ్స్. మెయిన్గా మనకి ఏంటంటే మెరిట్ లిస్ట్ చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడో ఎగ్జామ్స్ రాస్తాయి, తర్వాత ఎప్పుడుకో కానీ రిజల్ట్స్ ఇచ్చారు, తర్వాత మళ్ళీ రివైజ్డ్ కీ అయితే ఇచ్చారు, తర్వాత మళ్ళీ ఏంటంటే మెరిట్ లిస్ట్ కోసం చాలామంది అయితే ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు, మన పైన ఎంతమంది ఉంటారు ఏంటని చెప్పి. సో అది మనకి యాక్చువల్గా నిన్నైతే రిలీజ్ కావాల్సి ఉంది. యాక్చువల్గా మనకి పదహారో తేదీ నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పెట్టేస్తామని చెప్పేసి అన్నారు. కానీ స్టిల్ ఏంటంటే టెట్కి సంబంధించిన మార్కులు అనేవి వాళ్ళే సరిగ్గా ఇచ్చుకోలేదు. సో వాళ్ళ తప్పులన్నీ చాలా ఉన్నాయి, ప్రతి ప్రాసెస్లో కూడా చాలా అంటే చాలా తప్పులు అయితే చేస్తూ ఉన్నారు. చూడండి, డి డిఎస్సి మెరిట్ జాబితా ఛాన్స్ సో పద్దెనిమిదిన అంటూ పక్కా ప్రచారం అయితే చేస్తూ ఉన్నారన్నమాట. అంటే ఇంకా ఎయిటీన్త్ ఫిక్స్, ఇంకా డెడ్ లైన్ అని చెప్పేసి కూడా చాలామంది అయితే అనుకుంటున్నారంటే మండే కదా, ఈరోజు మనకు సండే కాబట్టి మోస్ట్లీ ఈరోజు వస్తుందో లేదా అని చెప్పి కూడా డౌట్ అయితే ఉంటుంది. కానీ గమనించాల్సింది ఏంటంటే డిఎస్సి నోటిఫికేషన్ కూడా మనకు సండే వచ్చింది కాబట్టి ఈరోజు ఇచ్చినా కూడా మనకి ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. సండే అయినప్పటికీ కూడా మన నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనకి ఇక్కడ మెరిట్ జాబితా ఇవ్వడంలో కూడా సందేహం అయితే లేదు. కానీ చూడాల్సి ఉంది, ఒకవేళ ఈరోజు రాకపోతే రేపైతే వస్తుంది పక్కాగా, ఎయిటీన్త్ ఖచ్చితంగా వచ్చేస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం అయితే లేదు. సర్టిఫికెట్ల పరిశీలన బృందాలు అయితే ఏర్పడుతున్నాయండి. ఎయిటీన్త్ కల్లా రిపోర్ట్ చేయాలి అని చెప్పేసి కూడా ఆర్డర్స్ అయితే వచ్చాయి. ఉమ్మడి జిల్లా పోస్టుల సంఖ్య అయితే ఇవ్వడం జరిగింది. అంటే వేరే జిల్లాకు సంబంధించి మనం చూస్తున్నాము. పరీక్షలు రాసింది మాత్రం ముప్పై ఎనిమిది వేల చిలుక అని చెప్పేసి ఇచ్చారు. చూడండి, మెగా డిఎస్సి మెరిట్ జాబితా సర్టిఫికెట్ల వెరి వెరిఫికేషన్ షెడ్యూల్ ఎప్పుడు విడుదలవుతుందా అని అభ్యర్థులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఫలితాలకు సంబంధించి ప్రాథమిక మరియు ఫైనల్కి విడుదలైనా కూడా మెరిట్ జాబితా విడుదలపై అభ్యర్థులు ఆతృతగా అయితే ఉన్నారు. వాస్తవానికి ప్రభుత్వం శనివారం పదహారో తేదీ నుంచి విద్యార్హత ధృవపత్రాల పరిశీలన అయితే ఉంటుందని చెప్పేసి ప్రకటించిన, అంటే ఏంటి, సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అయితే మనకి యాక్చువల్గా పదహారో తేదీ నుంచి స్టార్ట్ అవ్వాల్సి ఉంది. బట్ ఏంటంటే ఇక్కడ మనకు చాలా మిస్టేక్స్ చేశారు కాబట్టి ప్రభుత్వం తరపు నుంచి మనకు అది డిలే అవుతూ వస్తుందన్నమాట. నార్మలైజేషన్ ప్రక్రియ, టెట్ మార్కుల వెరిఫికేషన్ ప్రక్రియతో ఆలస్యం అవుతుందని చెప్పేసి భావిస్తున్నారు. ఓ పక్క మెరిట్ లిస్టు నేడో రేపో విడుదల అవుతుందంటూ సోషల్ మీడియాలో కొందరు వైరల్ చేస్తుంటే, మరోపక్క జిల్లాల వారీగా వాట్సాప్ గ్రూప్స్లో ఆయా కేటగిరీల వారీగా తమ మార్కులను బేరీజ్ వేసుకునే పనిలో కూడా బిజీగా అయితే ఉన్నారు.
సో ఇదే అప్డేట్ అనమాట. సో నెక్స్ట్ పేపర్లో చూస్తున్నాము. సో ఇందులో మనకు జాప్యానికి గల మెయిన్ రీజన్స్ ఏంటో కూడా క్లియర్గా ఇచ్చారు. మెరిట్ జాబితా విడుదలలో జాప్యానికి పలు కారణాలు కనిపిస్తున్నాయి. టెట్ మార్కులను కొందరు అభ్యర్థులు తప్పుల తడగ్గా పొందుపరచడం, నార్మలైజేషన్ ప్రక్రియలు, న్యాయస్థానాల్లో ఉన్నటువంటి అభ్యంతరాలను అధిగమించడం, వరుస సెలవు దినాలు రావడం వంటి పలు కారణాలతో విడుదలైతే ఆలస్యం అవుతుంది అని చెప్పేసి ప్రధానమైనటువంటి అప్డేట్. కానీ టెట్ మార్కులు అందరూ కూడా కరెక్ట్గానే ఇచ్చారు. ప్రభుత్వం నుంచి ఏదైతే వెబ్సైట్ ఉందో అందులో లోపాల వల్ల వాళ్ళకి మార్క్స్ అనేవి తారుమారయ్యాయి. అభ్యర్థుల్ని తప్పు పట్టడానికైతే లేదు, అదైతే మిస్టేక్గా వేయడం జరిగింది, గమనించాలి. సో అభ్యర్థులందరూ కూడా ప్రాపర్గా ఇచ్చినప్పటికీ కూడా టెట్లో మార్కులు అనేవి వాళ్ళే తప్పులు తడగ్గా వేయడం జరిగింది, అదైతే దృష్టిలో పెట్టుకోండి. ఎవరికైతే ఈ విధంగా జరిగిందో వీడియోని లైక్ చేయండి. సో టెట్ మార్కులపై అభ్యంతరాలను సేకరించిన మారినటువంటి మార్కులతో సవరించినటువంటి డిఎస్సి తుది మార్కుల స్కోర్ కార్డును ఈ నెల పద్నాలుగో తేదీన విడుదల చేశారు. అయితే మనకి పదిహేనవ తేదీ, పదహారవ తేదీ రెండు రోజులు కూడా మళ్ళీ సవరించుకోవడానికి అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. వాళ్ళు పదిహేనవ తేదీ అన్నారు, కానీ నిన్న కూడా మనకు ఎడిట్ ఆప్షన్ అయితే అందుబాటులో ఉంది వెబ్సైట్లో. ఏపీడిఎస్సి వెబ్సైట్లో మార్కులు ఉంచారు. ఇంకా టెట్ మార్కులపై ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే కనుక ఆన్లైన్లో పంపవచ్చని చెప్పేసి సూచించారు. అలా వచ్చినటువంటి వారిని పరిశీలించి తుది మెరిట్ జాబితాను ప్రకటిస్తున్నారు. అయితే ఈ నెల పద్దెనిమిదో తేదీ నాటికి విడుదలయ్యే సూచనలు అధికంగా కనిపిస్తున్నాయి. సో ఆ తర్వాత మనకు పద్దెనిమిది పద్దెనిమిది నాటికి మనకు విడుదలైపోయిన తర్వాత మనకు మెరిట్ కమ్ రోస్టర్ విధానంలో టీచర్ పోస్టులకు అభ్యంతరాలను ఎంపిక అయితే చేయడం జరుగుతుంది. అభ్యర్థులందరినీ కూడా ఎంపిక అయితే చేస్తారనమాట. సో ఖచ్చితంగా మనకు రోస్టర్ని అయితే ఖచ్చితంగా అనుసరించుకునే మనకు ఎంపిక జాబితా అయితే చేయడం జరుగుతుంది. జిల్లాలో చూసుకుంటే డిఎస్సి పోస్టులకు సంబంధించి అన్ని ముందస్తు ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పి సో విద్యా డైరెక్టర్ విజయరాజు సో మనకు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా చేస్తారు కదా, దానికి సంబంధించి ప్రతి యాభై మందికి ఒక బృందాన్ని అయితే ఏర్పాటు అయితే చేయనున్నారని చెప్పేసి ప్రధానంగా అయితే అప్డేట్లు అయితే చూడొచ్చు. సో వీటితో పాటు ప్రభుత్వానికి సంబంధించి ఒక అప్డేట్ ఏంటి అంటే కనుక ఆ వివరాలు పంపండి. డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నోటిఫై చేయబడినటువంటి పోస్టుల సంఖ్య మేనేజ్మెంట్ వారీగా, కేటగిరీ వారీగా, మీడియము, సబ్జెక్టు వారీగా వివరాలన్నీ కూడా పూర్తిగా పంపాలని చెప్పేసి డిఈఓ ఆర్జేడీలకు ఉత్తర్వులు అయితే జారీ చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే మనకు ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి అందుబాటులో ఉన్నటువంటి ఖాళీల సంఖ్య డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఖాళీలను భర్తీ చేయడానికి పాఠశాలను గుర్తించడం, అలాగే కేటగిరీ ఫోర్ లేదా త్రీలో ఉపాధ్యాయులు లేని పాఠశాలలు, బదిలీ చేయబడిన కానీ బది బదిలీ చేసినటువంటి ఏవైతే స్కూల్స్ ఉంటాయో అవి కానీ, రిలీవ్ కాని ఉపాధ్యాయులు ఉన్నటువంటి పాఠశాలలు కానీ, ఇలా పలు వివరాలన్నీ కూడా పంపించాలని చెప్పేసి ఈ విధంగా డైరెక్టర్ అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందని చెప్పేసి ప్రధాన అప్డేట్లు అయితే మనం గమనించవచ్చు. ఈ విధంగా వీటికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఈ రోజు కానీ రేపు కానీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. మోస్ట్లీ మనకు రేపే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, ఎందుకంటే ఈరోజు హాలిడే కదా.
రేపు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఖాళీలపై ఆరా. ఇప్పుడు మనం అప్డేట్ చూసాం కదా, మెగా డిఎస్సి నియామకాల్లో మరో ముందడుగు, జిల్లాల వారీగా వివరాలు కోరినటువంటి ఉన్నతాధికారులు అని చెప్పేసి ప్రధానంగా అప్డేట్లు అయితే చూడొచ్చు. అయితే ఈ మంత్ ఎండింగ్ వరకు ఉన్నటువంటి ఖాళీలన్నీ కూడా సేకరించాలని చెప్పి సో అప్డేట్ అయితే ఉంది. మరి ఆ వేకెన్సీస్ కూడా కలుపుతారా, లేకపోతే ఉన్నటువంటి పదహారు వేల పైచీలకు ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో వాటిని మాత్రమే భర్తీ చేస్తారని చెప్పి ప్రభుత్వాన్ని నుంచి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. కానీ ఈ మంత్ ఎండింగ్ వరకు అంటే ఆగస్ట్ వరకు మనకు ఉన్నటువంటి వేకెన్సీస్ సో వాటిని కూడా క్యాలిక్యులేట్ చేసి మాకు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి మరి చూడాల్సి ఉంది. తర్వాత ఏదైనా అప్డేట్ ఉంటే కనుక మనం చూసుకోవచ్చు. తర్వాత డిఎస్సి అభ్యర్థుల లబోదిబో మార్కుల్లో అన్యాయం, ఎస్ఏ బయాలజీ ఉదయం షిఫ్ట్ రాసినటువంటి వారి మార్కుల్లో వ్యత్యాసం అని చెప్పి ప్రధానమైనటువంటి అప్డేట్ అయితే మనం గమనించవచ్చు అనమాట. సో వాళ్ళకి చాలా మిస్టేక్స్ అయితే ఉన్నాయని చెప్పేసి, సో వాళ్ళకి మార్కుల్లో అన్యాయం జరిగిందని చెప్పేసి బయాలజీ ఎవరైతే ఎస్ఏ బయాలజీ మార్నింగ్ షిఫ్ట్ రాశారో వాళ్ళకి చాలా వ్యత్యాసాలు అయితే ఉన్నాయని చెప్పేసి సో వాళ్ళైతే అనుకుంటున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మెయిన్గా ఏంటంటే నార్మలైజేషన్ ప్రక్రియ ఏదైతే జరిగిందో దానివల్ల చాలామంది సఫర్ అయ్యారు. దాదాపుగా ఇరవై వేలకు మంది పైగానే, అంటే ఆ షిఫ్ట్ ఎవరైతే రాశారో వాళ్ళందరికీ కూడా సో చాలా తీవ్ర అన్యాయం అయితే జరిగిందని చెప్పి ప్రధానంగా అప్డేట్లో అయితే ఇచ్చారన్నమాట. సో ఇందులో భాగంగా ఏంటంటే చూడండి, మధ్యాహ్న సమయంలో అల్ప సంఖ్యలో రాసినటువంటి వారికి సంబంధించి మూడు నుంచి నాలుగు మార్కుల వరకు వాళ్ళకి అదనంగా అయితే యాడ్ అవ్వడం అయితే జరిగింది. కానీ మార్నింగ్ షిఫ్ట్ ఎవరైతే రాశారో వాళ్ళకి ఏంటంటే కలవడం మానేసి మళ్ళీ తగ్గాయి అని చెప్పేసి కూడా ప్రధానంగా చెప్తున్నారు. కొందరికేమో నెగిటివ్ మార్కులు కూడా వచ్చాయి. అలాగే ఇక్కడ మనం చూడొచ్చు వాళ్ళందరికీ కూడా తీవ్ర అన్యాయం అయితే జరిగిందని చెప్పేసి ప్రధానంగా ఇక్కడ మనకు అప్డేట్లు అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా నార్మలైజేషన్ చేయడం వల్ల చాలామందికి లాస్ అయితే అయ్యారు. చాలామందికి ఏంటంటే మార్క్స్ అనేవి కలిపిన వాళ్ళకి బాగానే ఉంటుంది, తీసేసిన వాళ్ళకి ఎలా ఉంటుంది, చాలా బాధగా ఉంటుంది కదా. సో ఆ విధంగా చాలామంది ఒక దాదాపుగా ఇరవై వేలకు మంది పైగానే అభ్యర్థులందరూ కూడా నష్టపోయారని చెప్పి ప్రధానంగా అప్డేట్లు అయితే చూడొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకు అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్. ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మనం కవర్ చేసాము. తప్పకుండా వీడియోని లైక్ చేసి అందరికీ ఫార్వర్డ్ చేయండి. Thank you.